హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే chepala pulusu అండి. ఈ చేపల పులుసుని మా అమ్మగారు తయారు చేశారు. మా ఇంట్లో మేము ఇలానే తయారు చేసుకొని తింటామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మేము ఈ fish pulusu తయారు చేయడానికి 1 కేజీ బొచ్చ చేప ఉంటుంది కదండి, ఆ చేప పీసెస్ని తీసుకున్నాము. ఈ పీసెస్ని ఉప్పు, పసుపు, నిమ్మరసము, పెరుగు వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. లేకపోతే నీచు వాసన వస్తుంది కాబట్టి శుభ్రంగా కడుక్కోండి. ఈ చేప పులుసు తయారు చేయడానికి కావాల్సినవి మీడియం సైజ్ 4 ఉల్లిపాయలు, 6-7 పచ్చిమిర్చి, బెండకాయలు, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 3 స్పూన్స్ కారము, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 50 గ్రాముల చింతపండు అయితే ఈ కేజీ ఫిష్ పీసెస్కి కరెక్ట్గా సరిపోతాయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులో 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఈ ఫిష్ పీసెస్కి ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ చేపల పులుసు తయారు చేయడానికి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బెండకాయలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ చేపల పులుసులో బెండకాయలు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయలే కాకుండా వంకాయలు కూడా వేసుకోవచ్చు. మేమైతే రెగ్యులర్గా బెండకాయలని ఎక్కువ యూజ్ చేస్తామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ముందుగా మనం తీసుకున్న చేప ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం, ఇంకా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి ఒక 10 మినిట్స్. ఇలా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల ఈ వీటికి మసాలాలన్నీ బాగా పట్టి పులుసులో బాగా ఉడుకుతాయి. అందువల్ల ముందుగా అన్ని మసాలాలు కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని మసాలాలు మనం తీసుకున్న క్వాంటిటీలో వేసేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ముందుగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మేము కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఎందుకంటే కర్రీ ఉడికేటప్పుడు పచ్చివాసన రాకుండా ఉండడానికి. ఈ పీసెస్కి ముందుగానే పట్టిస్తే పీసెస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కాకపోయినా మీరు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడూ రెగ్యులర్గా ఇలానే చేసుకుంటాం. చూడండి, ఈ విధంగా అన్ని పీసెస్ని మసాలా పట్టేంత వరకు కలుపుకుంటూ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఒక 10 మినిట్స్.
ఈ చేపల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇందులో కొవ్వు శాతం తక్కువ ఉంటుంది కదా, కాబట్టి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చూడండి, బెండకాయలు, ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నింటినీ ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. గరిటెతో కలపకండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో కాకుండా ఈ విధంగా టాస్ చేసుకుంటూ చేప ముక్కల్ని కలుపుకోండి. గరిటెతో కలిపితే ముక్కలన్నీ విరిగిపోతాయి కదండి, అందుకే ఈ విధంగా టాస్ చేసుకుంటూ కలుపుకోండి. కలిపి మూత పెట్టి 3 నిమిషాలు మగ్గించిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేప ముక్కలన్నింటినీ కలుపుకోవాలండి. గరిటె అయితే అస్సలు యూజ్ చేయకండి, పీసెస్ అన్నీ విరిగిపోతాయి. తర్వాత మనం తీసుకున్న చింతపండుని పులుసులా చేసుకొని ఈ మగ్గుతున్న చేప ముక్కల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చింతపండుని చిక్కగా పులుసులా తీసుకోవాలండి. మరి పలచగా చేస్తే మొత్తం కుక్ అయ్యేటప్పటికి చేప ముక్కలన్నీ విరిగిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి చింతపండు పులుసుని చిక్కగానే తీసుకోవాలి. చిక్కగా తీసుకొని పులుసు వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి గిన్నెని ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోండి. మాకైతే ఈ చేపల పులుసు కుక్ అవడానికి 20 to 25 minutes time అయితే పట్టిందండి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చేపల పులుసుని ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలండి. మర్చిపోకండి, గరిటె అయితే అస్సలు యూజ్ చేయకండి. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ అయితే దగ్గరకు వచ్చిందండి. చూడండి, ఈ విధంగా పులుసు దగ్గరికి అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ గిన్నెని కదుపుకుంటూ కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు రెడీ. వన్స్ ఉప్పు, కారం, మసాలా సరిపోయే లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.